ఇక్కడ గొంతులో ఎందుకు కన్నం పెట్టారు అని అనుకోవచ్చు. అది ట్రెకియోస్టమీ అంటామండి. మోస్ట్ కామన్గా ఈఎన్టీ వాళ్ళు చేస్తూ ఉంటాము. సో ఇది ఎందుకు పెడుతున్నాము అంటే మోస్ట్లీ కొంతమందికి ఊపిరి తీసుకోవడం కష్టం, అప్పర్ పార్ట్లో ఏమైనా తేడా వెళ్ళినప్పుడు, ఏవైనా లైక్ నర్వ్స్ ఇంజురీ అయిపోయినప్పుడు ఆర్ యాక్సిడెంట్స్ అయిపోయినప్పుడు ఇదంతా డిస్ఫిగర్ అయిపోయి నోట్లోంచైనా గాలి తీసుకోలేరు. సో ఆ టైంలో ఏంటంటే ఆర్టిఫిషియల్గా ఇక్కడ కన్నం పెట్టి ఊపిరి తీసుకోవడానికి అనమాట, లంగ్స్కి కనెక్షన్ అది. ఇంకోటి ఏంటంటే స్పైనల్ కార్డ్ ఇంజురీ ఏమైనా అయినప్పుడు అయినా, ఆర్ నరాల weakness like GB syndrome, Guillain Barre syndrome అంటాము, ఆర్ ఐసీయూలో ఎక్కువసేపు పెడుతూ ఉంటామట కొన్ని రోజులు నోట్లో చూపు పెడతారు, అన్ని రోజులు నోట్లో పెట్టకూడదండి. సో అప్పుడు ఇలాంటి చూపులు ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి, క్యాన్సర్ కండిషన్స్ కూడా. సో అలాగా ఉన్నప్పుడు మేము ట్యూబ్ పెడతాము. ఈ ట్యూబ్ ఆయన నీట్గా చేసుకుంటున్నారు. దాని చుట్టూ ఎందుకు గాజ్ పీస్ పెట్టుకుంటున్నారంటే ఆ ఉన్న ఏరియా అంతా లాసరేట్ అవ్వకుండా నీట్గా ఉంచుకుంటున్నారు. వాళ్ళు ఓన్గా కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు, అంటే లైక్ క్లీనింగ్ ఇవన్నీ తర్వాత తీసేయచ్చు కావాలంటే. అన్నీ బాగానే ఉన్నది అంటే తీసేస్తాం.